ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి సాదరంగా, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పూలమాలతో మన స్వేచ్ఛ కోసం పోరాటం చేసి అసూలు బాసినటువంటి వ్యక్తులను స్మరించుకుంటూ రాష్ట్రం ఈరోజు స్వేచ్ఛ వాయువులతో నిండి ఉండడానికి కారణభూతులైనటువంటి మహనీయులు వారంతా. వారి త్యాగాలే మనకు స్ఫూర్తిదాయకం, వారి అడుగుజాడలే మన మార్గ నిర్దేశనం. వాళ్ళు చూపిన దారిలో మన అడుగులు వేస్తూ ముందు తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాల సుఖ సంతోషాలతో ఉండేలా దీవించమని ప్రార్థిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ప్రభుత్వ సలహాదారు గారి కరకమలముల చేత జాతీయ పతాకావిష్కరణ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రీ జితేందర్ రెడ్డి, ఏపీ జితేందర్ రెడ్డి గారిని సాదరంగా సగౌరవంగా వేదికను అలంకరించవలసిందిగా స్వాగతిస్తున్నా.
తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి గాన, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జానపద జన జీవన జావలీలు జాలువార కవిగా గీతాల జన జాతర అనునిత్యం నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా సుభిక్షంగా ఉండాలి ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Thank you. సోదర సోదరి మనులారా, తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా హాజరైన గౌరవ పార్లమెంట్ సభ్యులకు, శాసన సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, ఇతర ప్రజాప్రతినిధులకు, జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, అదనపు కలెక్టరు, జిల్లా అధికారులకు, జిల్లా ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటి అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించింది. రేషన్ కార్డు ప్రజల ఆత్మగౌరవానికి మరో ప్రతీక. ఒక భరోసా బాగు భాగోదయం. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుండి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభించాం. పదేండ్ల తర్వాత చేతిలో రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్దల సందడి మనకు కనిపిస్తుంది. పీడిఎస్ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రతకు భరోసా ఇస్తుంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ ప్రారంభించింది. మన జిల్లాలో ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలకు ఒక లక్ష ఎనభై ఒక్క వేల మూడు వందల యాభై రెండు రేషన్ కార్డుదారులకు నాలుగు వేల యాభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఉచిత రేషన్ సన్నబియ్యం కేటాయించడం జరిగింది.
రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతు ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతుంది. నాలుగు ఇరవై ఐదు యాసంగి సీజన్లో డెబ్బై ఐదు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి జిల్లాలో పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది రైతులను నుండి నల్ తొంభై ఐదు వేల మూడు వేల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నుల వరి ధాన్యంను మద్దతు మన ధరకు కొనుగోలు చేసి ఇరవై ఒక్క కోట్లు ఇరవై ఏడు లక్షల రూపాయలను వారి బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. సన్నరక వరి ధాన్యానికి క్వింటల్ రూపాయి ఐదు వందలు బోనస్ క్రింద ఈ జిల్లాలో ఎనిమిది ఎనభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది మెట్రిక్ టన్నులు వరి ధాన్యంకు నలభై నాలుగు కోట్లు ముప్పై నాలుగు లక్షల రూపాయలు రైతుల బ్యాంకు ఖాతాలో జ జమ చేయడం జరిగింది. అల్పదాయ వర్గానికి విద్యుత్ బిల్లులు భార తగ్గించి వారి గృహంలో చీకట్లను పారదోలి విద్యుత్ కాంతులను నింపేందుకు గృహజ్యోతి పథకం అమలు చేస్తున్నాం. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వాడే ప్రతి ఇంటికి ఉచిత వెలుగులు పంచుతున్నాం. ఈ పథకానికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ప్రభుత్వం ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్ల తొంభై రెండు లక్షల నలభై ఒక్క వేల రూపాయలు సబ్సిడీ అందజేసిందని తెలియజేసుకుంటున్నాం. ఆడబిడ్డల కన్నీళ్లు తుడవాలన్న లక్ష్యంతో ప్రారంభించేది మహాలక్ష్మి పథకంలో మరో పథకం ఇరవై ఏడున ప్రారంభించాం. ఈ పథకం కింద జిల్లాలో తొంభై ఐదు వేలు నాలుగు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులు చేకూరింది, సబ్సిడీ అందజేసింది. రైతు రుణమాఫీ శ్రీకారం చుట్టి యాభై ఎనిమిది వేల ఒక వంద పదమూడు మంది రైతులకు సంబంధించి అధిక పంటను ప పండించే దిశగా ప్రోత్సహిస్తున్నాం. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరాకు పన్నెండు వేల రూపాయలు పెట్టుబడి కాలం సీజన్లో ఒక లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది రైతులకు రెండు వందల అరవై ఎనిమిది కోట్లు ఎనభై నాలుగు లక్షల రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో. ఇప్పటి వరకు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేలు మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాలు వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు ఎనభై రెండు కోట్ల నలభై ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు లబ్ధి చేకూరింది. వ్యవసాయానికి ఉచిత విద్యలో భాగంగా జిల్లాలో యాభై తొమ్మిది వేల ఐదు వందల ఐదు పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. దీనికోసం సంవత్సరానికి సుమారు నలభై రెండు కోట్లు ఎనభై లక్షల రూపాయలు సబ్సిడీ విద్యుత్ సంస్థలకు చెల్లిస్తున్నాం. తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశాం. నిర్మించిన లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్రంలో అనేక చోట్ల వైద్య విద్యా కళాశాలలు నిర్మిస్తున్నాం. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్య రంగంపై పదహారు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు వ్యయం చేశాం. జిల్లాలో ముప్పై నాలుగు ఎకరాలు విస్తీర్ణంలో నూట ఒక్క కోట్ల ఇరవై లక్షల రూపాయల అంచనా వ్యయంతో మెడికల్ కాలేజీ, నర్సింగ్ కాలేజీలు, అకాడమిక్ బ్లాక్స్, సెంట్రల్ మెడిసిన్ స్టోర్స్ మరియు
झुरलो नचाई रे नंगरी माहू सेरी वेरी सुदी सागोनी मा कोवाला बोली रे आंगणे मा बागे खुशी रे विजयाडी झुरलो नचाई रे नंगरी माहू सेरी वेरी सुदी सागोनी मा कोवाला बोली रे आंगणे मा बागे खुशी रे आयो झरणो झरेरो दाडो फूल फूटन मोरेरो दाडो खेतवाडी हरो भरो झुमनाचा तांडो पे धीमी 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 नाच जरा धीमी नाच ए याडी जोडी मेडी रो नाच धीमी धीमी नाच जरा धीमी नाच ए बाई मेडी भेडी रो नाच. पिलोणी वेळ वेचयाडी तारकाती धरती रो धूड भारी तू तो राजी गंगा याडी तार सातरम्म भीजती छणती चाळा करती रे चितू वाळती. डमोळी र दड चुरम चुरालेची आकडे मा बेसन याडी कडावोलेची डमोळी र दड चुरम चुरा.
గౌరమ్మ ఏలో మమ్మెల రావమ్మ, ఏలో ఏలో బతుకమ్మ, మా బతుకులోన నువ్వమ్మ. ఉయ్యాలో ఉయ్యాలంటూ ఊరంతా మోగాల నీ ఆట పాటలింటూ మేమంతా.
ఈ బంగారు బిడ్డలొచ్చిరే నా ఇంటికి. తీరొక్క అరే తీరొక్క అగో తీరొక్క పూలు తెచ్చిరే నా తమ్ములు, తీరైన పలహారాలే నా తల్లికి. వందే మాతరం.
Classical dances of India. Bharatnatyam, Tamil Nadu.
Dum da na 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 dum dum da na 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 dum dum agappa.
Tari tata, dana tata.
रह जाओ मेरे साथ ये मौसम छे मिल जाए मुझको अगर साथ तेरा तो भूलूं मैं सारा जहां। सोगाड़ा तारा छबीला तारा रंगीला तारा रंग वे जुए तारी वाट।
മുത്താളം മുടിതാളം കളിയാടും നാടേ നിൻ തുഞ്ചത്ത്.
Kathak, Uttar Pradesh.
बाजत मिरदंग शुभंग गती लेत गत सब संग। तक्रान तक्रान तक्रान
మాకు వంకల్లే పొంగి పారినాయో, ఊరు ఊరంతా ఊగి ఆడినాదో, ఏటి నవ్వే ఎన్నెలై ఒలికిందో, ఏటి నవ్వే ఎన్నెలై ఒలికిందో. పూసిన సెట్టు బొమ్మ ఆ పూల గట్టు బొమ్మ, ఆ పూసిన సెట్టు బొమ్మ బుట్ట బొమ్మ నీవే గౌరమ్మ, పుడమి సిరుల తల్లివే. పాల పిట్ట బొమ్మ పాట బొమ్మ.
అన్ని రంగాల్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తదుపరి ప్రశంసలను పొందుతున్నటువంటి చిన్నారులు, వారు తీర్చిదిద్దుతున్నటువంటి ప్రదర్శించినటువంటి చిన్నారులకు ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి గారు అయినటువంటి.